హాయ్ అండి, గద్వాల్ ప్లస్ వర్క్ బ్లౌజ్. అక్క మళ్ళీనా అంటే కొత్త కలర్స్ యాడ్ చేశానండి, మరి ఒకసారి చూపించాలి కదా. సో చాలా వరకు వాళ్ళకి నచ్చిన కలర్ ఉండట్లేదు, ఎందుకంటే చాలా ఎంక్వైరీస్ ఉన్నాయండి. అండ్ ఇంకా ఇంకా మీ అందరికీ అందుబాటులోకి వచ్చేటట్టు చెయ్యాలని అనుకున్నాను. కాకపోతే వర్క్ దగ్గర కూడా మనకి టైం అనేది పడుతుంది కదా. Proper colour combinations, thread, neat work finishing ఇవన్నీ కావాలి అంటే మనకి కొంచెం టైం పడుతుంది కదండి. సో అందుకోసం అనేది చాలా వరకు ఒక 100లో 50% మాత్రమే మీకు ఇవ్వగలుగుతున్నాము. కాకపోతే ఇంకా 50% అయితే మేము ట్రై చేస్తాము, ఇంకా ఇంకా చేస్తూనే ఉంటాము. అండ్ అంత బాగా హిట్ చేశారండి శారీ ప్లస్ వర్క్ బ్లౌజు. మళ్ళీ కొన్ని కొత్త కలర్స్తో యాడ్ అయిన శారీస్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గానే ఉందండి ఇందులో. కాకపోతే ఏంటి అంటే ఇంకా ఒక్కసారి మనకు నచ్చింది అని అంటే ఇంకా ఆ కలర్ పైనే పడుతుంది. కాబట్టి మీరు ఏ శారీ కట్టుకున్నా ఈ వర్క్కి ఈ శారీ నిజంగా చాలా బాగుంటుందని చెప్తాను. అండ్ మీ అందరికీ తెలిసిన ప్యాటర్నే గద్వాల్ శారీకి వర్క్ బ్లౌజ్ ప్రొవైడ్ చేస్తున్నాము 2500 ఫ్రీ షిప్పింగ్లో. అండ్ శారీ సింగిల్గా కావాలి ఎక్కడ అడుగుతున్నారు. సో ఆ గ్యాప్ అయితే మాకు ఉండడం లేదు, ఎందుకంటే మళ్ళీ ఇన్ని బ్లౌజెస్ చేపిస్తాము ఆల్రెడీ. ఇవి బ్లౌజెస్ రావాలి, మాకు ఒక 1-2 డేస్ టైం అయితే పడుతుందండి. సో అందుకోసమే ఈ శారీస్ అయితే ఇక్కడ పెట్టేశాము. ఈ లోపు ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ కలర్ కాంబినేషన్స్ అయినా ఓకే, ఇందులో కలర్స్ సెలెక్షన్ చేసుకుంటానన్నా మీకు కలర్స్ అయితే పెడతాము. ప్లీజ్ ప్లీజ్ టైం పాస్ కాదు, ఎందుకంటే జెన్యున్గా తీసుకునే వాళ్ళకి పదే పదే కలర్స్ అడగడం వల్ల వీళ్ళు తీసుకోవట్లేదు అనేసి మేము అవాయిడ్ చేస్తున్నాము. దానివల్ల జెన్యున్గా తీసుకునే వాళ్ళకి మిస్ అయిపోతుంది. శారీ ప్లస్ వర్క్ బ్లౌజ్ మీ అందరికీ తెలిసిన కాన్సెప్టే, తెలిసిన వరకే. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా ఉండి ఉంటే ఈ శారీకి ఈ బ్లౌజు ఈ వర్క్ అయితే మేము ప్రొవైడ్ చేస్తున్నాం. 2500 free shipping, only online payment అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే కాదు. బాయ్ మరి. సింగిల్ శారీస్ అయితే స్టాక్ అయితే లేవనే చెప్పాలి. ఓకేనా, బాయ్ మరి.